హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్లో నేను మా రాయుడన్న కలిసి ఒక మన ఎన్ఆర్ఐ మనకు బయట దేశాల్లో ఉండే వాళ్ళకి కూటమి ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్కి సపరేట్ ఉంది, అది వేరు, ఐదు లక్షలు ఉంది ఇన్సూరెన్స్. సో మన గవర్నమెంట్ మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తులకి, ప్రజలకి ఆడ మగ తేడా లేకుండా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యా అరవై సంవత్సరాల వరకు బయట దేశాల్లో ఎవరు ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ ఇన్సూరెన్స్ మూడు సంవత్సరాలు ఇన్సూరెన్స్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. ఇది కేవలం ఆరు వందల రూపాయలు. ఎలా అంటే ఇన్సూరెన్స్ మూడు మూడు సంవత్సరాలకి ఆరు వందల రూపాయలు ఓన్లీ. ఓకే, ఇది ఎలా అంటే బయట దేశాలలో మనకి ఎగ్జాంపుల్ ఏదన్నా ఇన్సూరెన్స్ జరిగి మనకు హెల్త్ పరంగా బాగాలేకపోయినా, ఏదన్నా కాలు చేయ సంథింగ్ ప్రాబ్లం వచ్చినా, యాక్సిడెంట్ రూపంలో కానీ ఏదైనా సరే లక్ష రూపాయల వరకు వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. విమాన వినా విమాన టికెట్ల పరంగా సదుపాయాలు వాళ్ళు కల్పిస్తారు ఇంటికి చేరుకునేదానికి. ప్లస్ కొన్ని అన్ని కారణాల వల్ల చెప్పలేం మనం, ప్రజలంతా రోజుకి ఎంతో మంది మరణిస్తున్నారు, బ్రతుకుతున్నారు. ఓకేనా? ఓకే, పుట్టుకలు ఉన్నాయి, చావులు ఉన్నాయి. సో దేశంగా దేశంలో మన బహ్రెయిన్లో వరకు ప్రతి గల్ఫ్ కంట్రీలో సేమ్ సేమ్ మాటలు. దేశంగా దేశంలో మనకు ఈ ఇన్సూరెన్స్ చాలా ఉపయోగపడుతుంది. బహ్రెయిన్లో ఉన్న వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఎవరైనా సరే ఉంటే ఈ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోండి మూడు సంవత్సరాల వరకు. ఎందుకంటే ఈ రోజు ఉండే వాళ్ళు రేపు లేరు, నెల తర్వాత సంవత్సరం ఏం జరుగుతుందో మనకు తెలియదు. సో మనం పోయినా సరే మన ఫ్యామిలీకి నామినీగా ఉన్న ఒకరిని పెట్టేసి మన ఫ్యామిలీకి, అది మీ కూతురు అవ్వచ్చు, మీ కొడుకు అవ్వచ్చు, మీ అన్న అవ్వచ్చు, మీ మామ అవ్వచ్చు, మీ పెద్దమ్మ అవ్వచ్చు, ఎవరైనా సరే, మీ నాన్న అవ్వచ్చు, ఎవరైనా సరే, మీ తండ్రి, ఎవరైనా మీ ఇంట్లో నామినీ, మీ బంధువులైనా సరే పెట్టి ఈ ఇన్సూరెన్స్ చేయించుకోండి. కేవలం ఆరు వందల రూపాయలు. ఓకే, ఇది మూడు సంవత్సరాల వరకు మీకు వ్యాలిడ్ ఉంటుంది. మీ దీంట్లో డాక్యుమెంట్స్ కావాల్సింది ఏంటంటే మీ front to back passport plus మీ ఇంటి దగ్గర ఆధార్ కార్డు, ఇక్కడ వ్యాలిడ్ వీసా కాపీ కానీ, ఈవెన్ మీకు వీసా లేకపోతే ఆఫర్ లెటర్ కానీ, లేదంటే మీ పాత వీసా కాపీ ఏదున్నా ఇక్కడికి వచ్చినట్టు అదైనా సరే, అకామా పేపర్ అయినా సరే, ఇవన్నీ డాక్యుమెంట్స్ మనకు సబ్మిట్ చేస్తే మేము మా ద్వారా రాయుడు అన్న నేను మేము కలిసి మీకు ఇన్సూరెన్స్ పాస్ చేపిస్తాం. మీకు మెయిల్ వస్తుంది, ప్లస్ వచ్చి మీకు ఒక పేపర్ అనేది డాక్యుమెంట్ ఒరిజినల్ వస్తుంది. ఇది మీకు ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏదైనా ఉపయోగపడుతుంది. మా రాయుడు అన్న ఉపయోగ ఇప్పుడు వివరిస్తారో, మీరు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తారో చూడండి. ఏనండి,
యా, మనం దేశంగా దేశం వచ్చి ఎంత కష్టపడుతున్నాం కాబట్టి యాక్చువల్గా మన గవర్నమెంట్ ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల వద్దకు పాలన, ప్రజల ప్రజల్లో ఉండే పాలనగా ఉంటుంది కాబట్టి, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం కాబట్టి ఈ రోజు మన గల్ఫ్ ప్రజల కోసం కూడా, ఎందుకంటే మన గల్ఫ్ దేశంలో ఎంతో మంది మన ఇక్కడికి వచ్చి అభాగ్యులు అయిపోయారు. ఎందుకంటే అనారోగ్యం పాలు కావచ్చు, లేదంటే బిల్డింగ్ మీద పడిపోవచ్చు, అనుకోకుండా పని పని చేస్తున్నప్పుడు ఎన్నో యాక్సిడెంట్ అవ్వచ్చు, నడుస్తుండే యాక్సిడెంట్లు అయినాయి ఎన్నో చూసాం మనం. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకుని మన డాక్టర్ రవికుమార్ వేమూరు అండ్ రాజశేఖర్ గారు, ఇలాగే చాలా మంది కొంతమంది ప్రముఖులు ఈ యొక్క ఏపీఎన్ఆర్టీ సంస్థకు సంబంధించిన అడ్వైజర్లు కానీ వీళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వ పాలసీని మళ్ళీ తీసుకొచ్చి గత పదేళ్ల క్రితం వచ్చింది ప్రభు ఈ సేమ్ పాలసీ. అప్పుడు మేము రెడ్డి ప్రసాద్ అందరూ కలిసి మేము అందరూ కలిసి చేసాము. దాదాపు అన్ని లేబర్ కంపెనీలు తిరిగి అందరికి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక రూపాయి తీసుకోకుండా ఎవరి దగ్గర కూడా అప్పుడు ఐదు వేల మందికి రిజిస్ట్రేషన్ చేయించాము, మూడు వేల పై పైగా ఇన్సూరెన్స్ చేశాము.
లేబర్ కంపెనీ తిరిగి
అదే ఉద్దేశంతో, అదే కాన్సెప్ట్ తోటి మన జనసేన పార్టీ బహ్రెయిన్ తరపు నుంచి మేము కన్వీనర్స్గా ఉన్నాం కాబట్టి మా వంతు బాధ్యతగా మేము ప్రజల్లోకి చెప్పాలని ఈ రోజు ఈ ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని, ఎందుకంటే మనం మన మన వెనకాల మనకి ఏదైనా జరిగితే మన పిల్లలు అనాథలు అయిపోతున్నారు. ఎందుకంటే ఒక ఎవరో డబ్బు ఉంటే కానీ ఎవరు చూడరు. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, రక్త సంబంధాలు సైతం రంగులు మారుస్తున్నారు, కనుమరుగు అవుతున్నాయి. బట్ ఒక్కటి ఆలోచించాల్సింది ఏంటంటే, మన దగ్గర ఏదన్నా అనుకోని పరిస్థితి ఉంటే మనం లేకపోతే మన పిల్లలు కనీసం పది లక్షల రూపాయలు వస్తాయి. మనకి ఏదైనా అకస్మాత్తు ప్రమాదం జరిగితే ఆ పది లక్షల రూపాయలు తీసుకెళ్ళి బ్యాంకులో వేస్తే తమ్ముడో చెల్లో అక్క అన్నో తమ్ముడో తండ్రో ఎవరో చూస్తారు.
ఎస్ చూస్తారు,
లేకపోతే ఎవరు చూడరండి. మీకు తెలుసు, మీరు మీరు చూస్తారు కదా, మనం సంపాదించిన డబ్బు ఇక్కడే ఎంతమంది తెప్పేస్తున్నారు. అలాంటిది చూస్తున్నాం కదా, ఎంతో రకరకాల జనం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మన గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని,
సద్వినియోగం చేసుకోండి ప్రతి ఒక్కరు. సో దీంట్లో బాగా మర్చిపోవద్దు, మన తెలుగు వాళ్ళు హార్ట్ అటాక్ తో ఎంతమంది చనిపోతున్నారు, రోడ్డు దాటంగా లేడీస్ ఎంతమంది చనిపోతున్నారు, ఇవి వివిధ కారణాల వల్ల ఎన్నో అనవసరంగా మన వాళ్ళు మా చెప్పలేం. ఈ రోజునే లైఫ్ రేపు లేదు, ఈ రోజునే మనిషి రేపు లేడు. ఓకేనా? ఎవడికి ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవడు గ్యారంటీ ఎవడు లైఫ్కి. ఓకే, సో ఇది మనకు
కానీ మనల్ని నమ్ముకున్న కుటుంబం రోడ్డు మారకూడదని చెప్పేసి ఈ పాలసీని అమలుకి తేవడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఇది మనకు స్థాపించింది. గత పది రోజుల కిందటి నుంచి అనౌన్స్మెంట్ చేశారు. దయచేసి మీరు ఖచ్చితంగా సరే ఈ పాలసీని, ఇన్సూరెన్స్ని మీరు ఖచ్చితంగా సరే సబ్మిట్ చేసుకోండి, అప్లై చేసుకోండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ మీకు చెప్పా కదా, passport copy front to back, Aadhaar card, plus మీది ఇక్కడ valid visa, C P R copy, offer letter, anything. Okay, ఏది ఉన్నా సరిపోతుంది. దయచేసి మేము చెప్పే కాంటాక్ట్ నెంబర్, నా నెంబర్ వచ్చి double three one zero one three nine seven. అన్న అన్న నెంబర్ చెప్తాడు.
Three six nine four two one four eight J N number ఇది. మీరు ఈ నెంబర్ పంపిస్తే మీకు అన్ని ఇన్సూరెన్స్ చేసేసి మీరు ఎలాగ ఇండియాలో ఆ డబ్బులు ఎలాగ చెప్తారు.
ఎస్,
సో మీరు మీకు ఆటోమేటిక్గా మీకు ఇంకో విషయం ఏంటంటే, ఈ మా టీము ఏపీఎన్ఆర్ టీం కానీ మేము కానీ ఎన్రోల్ చేసిన తర్వాత మీకు పదిహేను రోజుల్లో మళ్ళీ ఒక ఇన్సూరెన్స్ బాండ్ వస్తుంది. ఆ బాండ్ మళ్ళీ మీకు వాట్సాప్లో వస్తుంది, దాని ఒరిజినల్ డాక్యుమెంట్.
ఒరిజినల్.
ఆ ఒరిజినల్ డాక్యుమెంట్ మళ్ళీ మళ్ళీ మీరు ప్రింట్అవుట్ తీసుకుని ఏదైనా మీకు
మీరు మీ ఫ్యామిలీకి పీడిఎఫ్ పంపండి, ఇంటికి పంపండి, ప్రింట్ తీసుకొని పెట్టుకోండి, ప్లస్ మీ దగ్గర ఒకటి పెట్టుకోండి, సరిపోతుంది.
పెట్టుకోండి. అంతేకాకుండా కూడా మనం ఇక్కడ ఏదైనా ప్రమాదంలో ఇరుక్కుని ఇక్కడ ఉన్న మనకి స్పాన్సర్స్ కానీ ఏదైనా ఒక సమస్య, లీగల్ సమస్య మన యజమానితో మనకుంటే న్యాయ న్యాయపరంగా అన్యాయ అన్యాయంగా కాదు, న్యాయంగా న్యాయంగా ఏదైనా మనం ఇబ్బంది పడుతుంటే మన గవర్నమెంట్తో సబ్మిట్ చేసుకుంటే ఆ క్లెయిమ్ మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్, నలభై ఐదు వేల రూపాయలు వస్తుంది.
ఎస్, ఆ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా ఇది మనకు దక్కుతుంది.
ఆ ఇన్సూరెన్స్ పాలసీ వల్ల నలభై ఐదు వేల రూపాయలు వస్తుంది. అది మన కోసం ఇచ్చింది. ఎప్పుడు లేని అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ జన సైనికులుగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఇన్సూరెన్స్ ని తప్పకుండా మీరు సబ్మిట్ చేసుకోండి. మేము ఇచ్చిన నెంబర్లకు మీరు కాంటాక్ట్ అవ్వండి, మీ డాక్యుమెంట్స్ పంపండి, మీకు అప్లై చేసి ఒరిజినల్ రూపంలో మీకు ఇన్సూరెన్స్ పాలసీ అందుతుంది. Thank you so much.
మన దే మన దేశాన్ని నుంచి కాకుండా మన మీ ద్వారా కూడా మీకు తెలిసిన ఎన్ఆర్ఐలకు కూడా, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ ఈ న్యూస్ని అందరికీ స్ప్రెడ్ స్ప్రెడ్ చేసి అందరికీ చేసుకుంటే బ- అందరికీ ఇది బెనిఫిట్ అవుతుంది, ఒక క్షేమంగా ఉంటుంది, అందరూ కూడా సురక్షితంగా ఉంటారు.
మేము బెహ్రెయిన్ నుంచి షేర్ చేయండి. Yes, not only Bahrain, ప్రతి కంట్రీలో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్రం ఎవ- ఏర్పడింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైనా సరే దీన్ని, ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ దీనికి అర్హులైతారు.
Okay, ఓన్లీ ఆంధ్రాసే మాత్రమే.
దీన్ని మీరు దయచేసి సద్వినియోగం చేసుకోండి, ఉపయోగించుకోండి ఇన్సూరెన్స్ని. Thank you so much.